Our DMHO Madam, Dr. Principal GGH, Dr. G. Rajeshwari Madam, Dr. Madhavi Madam, GGH, please come on to Satish Garu, KIMS CEO. Developing a network of people, a transplant coordinators like Srikakulam, Vizianagaram and Parvati. In his works, he worked with various organizations, medical colleges, volunteers, transplants in a single year, that is in 2022, including 128 in one calendar. In the previous high of 128 and completed 141 donations by June 2025, originated from 358 brain dead donors. Him, once again, thank you for the
మంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత్ అభియాన్ అనగా అవయవ దానం కోసం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందనేసేసి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనము రాష్ట్రమంతా కూడా ఇలాంటి అవగాహన సదస్సులను నిర్వహించడం జరుగుతుంది. ఒకప్పుడు మనము 30-40 years back blood అంటేనే భయపడి పరిగెట్టే పరిస్థితి ఉండే స్టిగ్మా ఉన్న రోజుల్లో ఎంతోమంది ఎన్జిఓస్ ఎంతోమంది ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వడం వల్ల ఏమి జరగదు అని ప్రజల్లో ఆ అవగాహన కల్పించడానికే మనకి ఒక 30-40 years of time పట్టింది. కానీ ఈరోజు మనము ఎక్కడైనా సరే కానీ బ్లడ్ డొనేషన్ చేసినప్పుడు వాలంటీర్గా వందలాది మంది మన దగ్గరికి వస్తున్నారు.
సో అలాగే కార్నియల్ డొనేషన్ అన్నప్పుడు అందరూ కూడా పరిగెడుతూ ఉండేవారు. కన్ను తీసేస్తే నెక్స్ట్ జన్మలో కళ్ళు లేకుండా పుడతామనే అపోహను తొలగించడానికి మనకి 10 నుంచి 20 సంవత్సరాల వరకు సమయం పట్టింది. ప్రస్తుతం అందరూ కూడా చాలా ముందుకు వచ్చి వాళ్ళే ఫోన్ చేసి అనుకోకుండా డెత్ జరిగినప్పుడు కార్నియల్ డొనేషన్ ఈజీగా ఇస్తున్నారు. అలాగే మెడికల్ స్టూడెంట్స్కి బెనిఫిట్గా ఉండే బాడీ డొనేషన్ కూడా చాలా వరకు ముందుకు వస్తున్నారు. దానికి ప్రైవేటు సంస్థలు, ఎన్జిఓస్ కూడా చాలా తోడ్పడుతున్నాయి. ఇప్పుడు మనకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటిది ఆర్గాన్ డొనేషను. ఇది చాలా కష్టతరంగా ఉంది. దీనిలో ఎన్నో మూఢనమ్మకాలు, మతాచారాలు, విశ్వాసాలు, ఇవన్నీతో ముడిపడినటువంటి దాన్ని మనము ముందుకు తీసుకెళ్ళడం అంటే చాలా కష్టతరమైన విషయము. బ్లడ్ అంటే జస్ట్ మనం వీక్ అవుతామనేటటువంటి ఒక అపోహ, ఆ అపోహను తొలగించడానికే మనకి 30 to 40 years of time పట్టింది. అలాంటిది ఆర్గాన్ డొనేషన్ని మనము ప్రజల్లోకి తీసుకెళ్లాలనంటే విప్లవాత్మకమైనటువంటి మార్పులు మరియు ఒక సృజనాత్మకంగా ఆలోచించేటటువంటి వ్యవస్థని మనము విద్యార్థి దశ నుంచే మనము క్రియేట్ చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్కైనా సరే మనం ఆర్గాన్ డొనేషన్ని ఈజీగా చేయగలము. మనం చూసుకుంటే 5 లక్షల వరకు ప్రజలు ప్రతి సంవత్సరము భారతదేశంలో ఆర్గాన్స్ దొరక్క చనిపోవడం జరుగుతుంది. అలాగే మన పర్సంటేజ్ కూడా 1% కంటే తక్కువగా ఉంది కంపేర్ టు అదర్ కంట్రీస్. దీని నుంచి మనము బయటపడి అందరికీ ఆర్గాన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈవెన్ జీవన్ దాన్ రిజిస్ట్రేషన్ పోర్టల్లోనే మనకి 4700 వరకు ప్రజలు ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరిలో 3000 వరకు కిడ్నీస్ కోసము, 1500 వరకు లివర్ కోసం ఎదురు చూడడం జరుగుతుంది. సో కాబట్టి చాలా ఎక్కువ మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. మనలో అవగాహన లేకపోతే వీరిలో చాలామంది చనిపోయే ప్రమాదం ఉంది. అలాగే ఆర్గాన్ డొనేషన్ యొక్క అవగాహన మీకు చాలా ముఖ్యం. మీరందరూ ఈరోజు ఇక్కడ సమావేశపరచడానికి ముఖ్య కారణము ఆర్గాన్ డొనేషన్ అనేది లైవ్ మరియు కెడావర్ అంటే బ్రెయిన్ డెడ్ అయినప్పుడు చేస్తారు. లైవ్ అని అంటే మన యొక్క బంధువుల ద్వారా తీసుకున్నటువంటి ఆర్గాన్స్ని లైవ్ డొనేషన్ అంటాము. అంటే భార్య భర్తకు కానీ, భర్త భార్యకు కానీ, లేదా పిల్లలు కానీ, సిబ్లింగ్స్ లేదా గ్రాండ్ పేరెంట్స్ కానీ, ఇంతవరకే లైవ్ రిలేషన్ అంటాము. సో మిగతా వాళ్ళందరూ కూడా నియర్ రిలేటివ్స్, అన్రిలేటివ్స్ అవుతారు. అయితే వీరి దగ్గర నుంచి మనం తీసుకోవాలని అంటే మెడికల్ బోర్డుకు వెళ్ళాల్సి ఉంటుంది. దీన్ని 3 జోన్లుగా విభజించడం జరిగింది.
ఈస్ట్ జోన్లో కేజీహెచ్కి వెళ్ళాల్సి ఉంటుంది, సెంట్రల్ జోన్లో జీజీహెచ్ గుంటూరుకు వెళ్ళాల్సి ఉంటుంది, అలాగే సౌత్ జోన్లో రాయలసీమ జోన్లో జీజీహెచ్ కర్నూలుకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ మెడికల్ బోర్డు వారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాతే మీకు ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషను ప్రైవేట్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది.
All her organs, and I think because of the organ donation, she saved 8 lives. Please, all of you stand, give a ovation, standing ovation to.
రోజు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ నేషనల్ ఆర్గన్ డొనేషన్ డే ఈ కార్యక్రమం అనేటువంటిది నెల్లూరు ప్రజలందరూ, నెల్లూరు నగరంలోనే కాకుండా జిల్లాలోని ప్రజలందరూ కూడా ఇది చేరాలని, అందరూ కూడా ఈ ఆర్గన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మీరు కూడా అవసరమైనటువంటి పరిస్థితుల్లో అవకాశం వచ్చినప్పుడు ఈ నేషనల్ ఆర్గన్ డొనేషన్ కోసం ముందుకు రావాలని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు ఏ విధంగా అయితే మనము రక్తదానం చేస్తున్నామో, రక్తదానం అనేది ఇప్పుడు బాగా ప్రాచుర్యం పొందింది. అదేవిధంగా రానున్న కాలంలో ఆర్గాన్ డొనేషన్ కూడా ఆ విధంగా ప్రాచుర్యంలోకి రావాలని ఇందులో ఉన్నటువంటి మిత్స్ని, ఫ్యాక్ట్స్ని అందరూ తెలుసుకొని అందరూ కూడా సహకరించి ఎవరైతే ప్రమాదంలో ఉంటారో వారికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ మార్నింగ్ జరిగినటువంటి వాక్థాన్ కానీ, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అవేర్నెస్ క్యాంపెయిన్ కానీ ఆర్గనైజ్ చేసినటువంటి ఈ ప్రముఖ హాస్పిటల్స్ నారాయణ, మెడికవర్, కిమ్స్, అదేవిధంగా అపోలోతో పాటు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ యొక్క ప్రోగ్రామ్ చెప్పినప్పుడు రావాలని అనుకున్నాము. ఎందుకంటే this is a area in which మనకు జనాల దగ్గర అవగాహన చాలా తక్కువ, చాలా తక్కువ మంది మాత్రమే ఆ ఒక కాన్ఫిడెన్స్తో, ఆ ఒక ఎమోషనల్ స్ట్రెస్ ఉన్నప్పుడు ముందుకెళ్ళి ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ గురించి మాట్లాడడానికి కూడా ముందుకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మన దగ్గర. సో ఖచ్చితంగా యాజ్ అ కలెక్టర్గా అంటే ఆ ఒక పోస్టు కొంతవరకు విజిబిలిటీ తీసుకురావడం జరుగుతాయి. సో నేను ఇక్కడ వచ్చేసినట్లయితే ఖచ్చితంగా కొద్దిగా పెద్ద లెవెల్లో ప్రెస్ వాళ్ళందరూ కూడా కవర్ చేసుకుంటారు, మిగిలిన వాళ్ళు దాని గురించి అర్థం చేసుకుంటారు. ఆ ఒక ఉద్దేశంతోనే ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ అటెండ్ చేయాలని అనుకున్నాము. సో దాని కాబట్టి వచ్చాము.
రెండో విషయము, ఈ యొక్క ప్రోగ్రామ్ వచ్చేసిన తర్వాతనే నాకు చాలా చాలా అర్థమైనాయి. ఎందుకంటే ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ గురించి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నప్పుడు అంటే రకరకాల యాక్టివిటీస్ చేసుకుంటాము. అండ్ దీని మీద చాలా వరకు నాకు కూడా అవగాహన లేదు. ఎందుకంటే ఏ విధంగా చేసుకోవాలి, దీనిది రూల్స్ ఎలా ఉన్నాయి, మన దగ్గర ఏ విధంగా చేస్తే ఇంకా ఇంప్రూవ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి, చాలా వరకు కూడా నాకు కూడా అవగాహన లేదు. సో ఖచ్చితంగా సూపరింటెండెంట్ జీజీహెచ్ ఉన్నారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు ఉన్నారు, ACSR medical college, all hospitals MDs అందరూ ఉన్నారు ఇక్కడ. సో ఖచ్చితంగా జిల్లా స్థాయిలో అయితే మాత్రం మన అడ్మినిస్ట్రేషన్ పరంగా ఖచ్చితంగా సపోర్ట్లు ఇస్తాను. ఒకవేళ పోలీస్ సపోర్ట్లు కానీ, అదేవిధంగా డొనేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాను. ఇంకొకటి చెప్పాలని కోరినది ఏంటంటే, <clears throat> Rambabu గారు ఒకటే అన్నారు, అంటే దీనికి సంబంధించి కొంతమంది అయినా ప్యాషనేట్గా ఈ యొక్క కాజ్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉండాలి. ఒక రెగ్యులర్ మోడ్లో మనం ముందుకెళ్తే ఆ ఒక విధంగా అవేర్నెస్ తీసుకురావడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. So I'm so happy I have old association with. మనం కలిసి కోవిడ్లో పనిచేసుకున్నాము రాంబాబు గారితో. సో ఖచ్చితంగా ఆ ఒక ప్యాషనేట్, ఆ ఒక ప్యాషన్ ఫర్ this activity ఉన్నదిలైతేనే ఆ ఒక అవేర్నెస్ మన సొసైటీలో తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఆయన్ని చూసుకొని ఇక్కడ ఉన్న చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ఈ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, దీంతో కలిసి ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ ఆ సెక్టర్లోనే పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా మీరందరూ జిల్లా స్థాయిలో ఇనిషియేటివ్ తీసుకొని ఇలాంటి ప్రోగ్రామ్ అంటే ఇంకా కూడా మిగిలిన జిల్లాలు అంటే ఇప్పుడు నెల్లూరు ఒక్క సిటీ అనే కాదు, చుట్టుపక్కల ఏరియాల్లో కూడా దీనికి సంబంధించిన అవేర్నెస్ యాక్టివిటీస్ టేకప్ చేసుకోవాలని కోరుతున్నాను. జీజీహెచ్లో అయితే ఖచ్చితంగా will try to ensure that there is a nodal officer for organ donation in GGH. And my request to superintendent GGH and principal గారు is that let us, Rambabu గారు చెప్పినట్టు దానిలో కొన్ని సొల్యూషన్స్ చెప్పి ఉన్నారు to improve awareness in our campus. ఎందుకంటే జీజీహెచ్లోనే సుమారుగా డైలీ ఒక 1000 పైన ఓపీలు జరుగుతాయి. చాలా ఎక్కువ మంది విజిట్ చేసిన ఒక ఇన్స్టిట్యూషన్ అది. సో ఖచ్చితంగా అవేర్నెస్ సంబంధించిన యాక్టివిటీస్ జీజీహెచ్ అండ్ ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్లో టేకప్ చేయాలని కోరుతున్నాను. అదే కాకుండా ఈరోజు ఒక ఫ్యామిలీ మెంబర్ నాకు ఫెసిలిటేట్ చేయడానికి అవకాశం దొరికింది. చాలా I'm so, ఏమంటారు, so overall it's a very emotional decision. ఎందుకంటే మన యొక్క ఈ యొక్క ఇబ్బందికరంగా ఉన్న ఒక సిచ్యువేషన్, ఒక మెడికల్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఆ ఒక డిసిషన్ తీసుకోవడము అంత ఈజీ అయితే కాదు. పర్సనల్గా మన లైఫ్లో కూడా చాలా ఇలాంటి సిచ్యువేషన్లో మనం వెళ్ళి ఉంటారు. కానీ 90, 95, 99% of people ఆ ఒక డిసిషన్ తీసుకోవడానికి భయంతో కానీ, లేదంటే ఏదో ఒక స్టిగ్మాతో కానీ ఆ ఒక డిసిషన్ తీసుకోవడానికి భయపడి ఉంటారు. సో అలా కాకుండా he has taken a lead and ఆ ఒక డిసిషన్ తీసుకోవడానికి I congratulate you for your courage as well as love for the departed soul. ఎందుకంటే వాళ్ళ ద్వారా మిగిలిన వాళ్ళు బాగుండాలనే ఒక ఉద్దేశంతోనే ఆ ఒక డిసిషన్ తీసుకున్నారు. మిగిలిన వాళ్ళు మళ్ళీ ఆ ఒక చైతన్యం కనిపించాలి అనే ఉద్దేశంతో డిసిషన్ తీసుకున్నారు. మన అందరూ కూడా తెలుసుకోవాల్సినది ఏంటంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ఈ యొక్క స్ఫూర్తి మిగిలిన అందరికీ కూడా తీసుకెళ్ళినట్టు, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ జిల్లాలో ఎక్కువ మంది దగ్గర అందినట్టు చేసినట్లయితేనే ఈ యొక్క ఆర్గన్ డొనేషన్ యాక్టివిటీ సక్సెస్ఫుల్గా చేయడానికి అవుతాయి, చాలా ఎక్కువ మందికి బెనిఫిట్ చేయడానికి అవుతాయని తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు వచ్చిన ముందు కొద్దిగా డేటా చూస్తే India is one of the largest organ donating countries in terms of numbers. కానీ పర్ క్యాపిటల్ చూస్తే, ఎందుకంటే జస్ట్ నెంబర్స్ మాత్రం చూసుకుంటే మనం చెప్పలేము, ఎందుకంటే మన దగ్గర సుమారుగా 140-150 కోట్ల దాకా జనాభా ఉంది. కానీ వేరే కంట్రీస్ కంపేర్ చేసుకుంటే, యూఎస్ కానీ యూరోపియన్ కంట్రీస్ కంపేర్ చేసుకుంటే పర్ మిలియన్ పాపులేషన్లో ఉన్న నెంబర్స్లో we are one of the lowest. So ఖచ్చితంగా there is high scope for improvement. అంటే అవేర్నెస్ యాక్టివిటీస్తోనే ఇది ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవరిని బెదిరించి కానీ వాళ్ళని భయపడి కానీ ఇది చేయించలేము. ఖచ్చితంగా అవేర్నెస్ ఎక్కువ రావాలి, ఎక్కువ మందికి తెలియాలి. మీరందరూ కూడా మీ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు, అంటే లాస్ట్ మినిట్ ఒకవేళ ఒక నియర్ డెత్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు అవేర్నెస్ కల్పించి ఆ ఒక్క డిసిషన్ తీసుకోలేము. ఎందుకంటే it requires a lot of prior understanding of this process. చాలా వరకు దీనిలో ఉన్న డౌట్లన్నీ కూడా జనరల్ పాపులేషన్కి ఆ డౌట్లన్నీ మారాలి. అదైతేనే ఆ ఒక సిచ్యువేషన్లో వచ్చినప్పుడు ముందుకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ఈ యాక్టివిటీస్ జిల్లాలో ఇంకా రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇంకా మిగిలిన హాస్పిటల్స్లో కూడా అట్లీస్ట్ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయినా టేకప్ చేయాలని కోరుతున్నాను. జిల్లా యంత్రాంగం నుంచి ఖచ్చితంగా ఈ యొక్క యాక్టివిటీకి ఖచ్చితంగా సపోర్ట్లు చేస్తామని చెప్పి సెలవు తీసుకున్నారు. Thank you.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नाम शुभ आशीष मागे। गाहे तव जय जय हे जय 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 हे।